ఈరోజు క్రిస్మస్ పర్వదినం రోజున గ్రహాల సంచారం కారణంగా ఏ రాసుల వారికి లబ్ధి చేకూరబోతుంది తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు చాలా రోజులుగా ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ప్రయాణాలు చేసే వారికి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. నేటి నుంచి మేషరాశి వారికి అదృష్ట సమయం మొదలవుతుంది. చంద్ర సంచారంతో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి చంద్రుని రాశి మార్పు కలిసి వస్తుంది. నేటి నుంచి వీరికి గోల్డెన్ డేస్ మొదలవుతున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. స్నేహితులతో కలిసి ధార్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. ఇది సింహరాశి వారికి అదృష్ట సమయం. కుంభరాశి. కుంభరాశి వారికి నేటి నుండి చంద్ర సంచారం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. క్రిస్మస్ పండుగ నుండి ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కోర్టు కేసులలో విజయాలు సాధిస్తారు. ఉద్యోగాలు చేసే వారికి, వ్యాపారాలు చేసే వారికి పురోగతి ఉంటుంది. కుంభరాశి వారి ఆర్థిక స్థితి బలపడుతుంది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. విద్యార్థులు కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఇది కుంభరాశి వారికి అన్ని విధాలుగా లాభదాయకమైన సమయం.